హాయ్ హలో అండి, welcome to my channel. మీ రావుగారు అమ్మాయి రివ్యూస్. నిండు మనసులు సీరియల్ టుడే ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, ఐశ్వర్య పార్టీ అడగడంతో మా కెఫ్కి వచ్చే మంచి కాఫీ ఇస్తా అని ప్రేరణ అంటుంది. అక్క అని ఐశ్వర్య అంటుంది. ఇక రంజిత్ ప్రేరణతో గణని దెబ్బ కొట్టి పెళ్ళి అయితే ఆపారు, కానీ గణని ఆపడం కష్టం. మీరు చేసిన పనికి వాడు కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఖచ్చితంగా మిమ్మల్ని ఏదో ఒకటి చేయాలని చూస్తాడు. వాడేంటో వాడి బుద్ధి ఏంటో తెలిసిన వాడిగా చెప్తున్నా, ఇక నుంచి మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి అని చెప్పి రంజిత్ చెప్తాడు. అయితే ఇందిరాదేవి చాలా భయపడుతుంది. ఈశ్వర్కి పెళ్ళి ఆగిపోయినందుకు ఫోన్ కాల్స్ వస్తూ ఉంటే మాట్లాడుతూ చిరాకు పడుతుంది. ఘన అయితే తను అనుకున్నవేవీ జరగలేదు అని దీనంగా శూన్యంలోకి చూస్తూ జరిగింది తలుచుకుంటూ ఉంటాడు. ఇంతలో సుధాకర్ వచ్చి కావాలనే సానుభూతి చూపిస్తాడు. ఇంట్లో ఎంతసేపు ఉంటారు సార్, బయటికి వెళ్దాం అంటాడు. ఘన వద్దని గసిరేశాడు. ఇంతలో ప్రేరణ వస్తుంది. అందరూ ఆరు బయటకు ఉండటం చూసి పర్లేదు, డాక్టర్ చెప్పినట్లు నాన్నని చూసుకుంటున్నారని అంటుంది. అయితే ప్రేరణ తండ్రి దగ్గరకు వెళ్ళి, నాన్న నేను నీ కూతురిని అయినా కొడుకులా పెంచావు, నీకు మంచి పేరు తేవాలని ఆశపడ్డావు. నీ ఆశలు నేను నెరవేర్చే పనిలో ఉంటే నీ కొడుకు ఘన నీకు తలవంపులు తీసుకొచ్చేలా చేస్తున్నాడు. మీరు తలదించుకునే పరిస్థితి కలలో కూడా రాకుండా చేస్తాను నాన్న అని ప్రేరణ అంటుంది. అయితే సుధాకర్ ప్రేరణతో వచ్చిన పని అయిపోయింది కదా, ఇక వెళ్ళు అంటాడు. ఇంకా అయిపోలేదు, నువ్వు వెళ్ళి 4 కాఫీ కప్పులు తీసుకురా అని అంటుంది. సుధాకర్ వెళ్ళి కాఫీ కప్పులు తీసుకొస్తాడు. ప్రేరణ ఫ్లాస్క్లోని కాఫీ పోసి, జరిగిన దానికి ఎవరు మంచినీరు కూడా ముట్టరు, అందుకే నేను నా చేతులతో చేసిన కాఫీ తీసుకొచ్చా, తాగండి రిలాక్స్ అవుతారు అని కప్పుల్లో పోస్తుంది. అక్కర్లేదు అని ఈశ్వరి వెళ్ళిపోతుంది. ఘన కూడా వద్దని కోపంగా చేయి చూపిస్తాడు. సుధాకర్ కాఫీ తీసుకుని తాగుతాడు. ప్రేరణ కూడా కాఫీ తాగుతూ, ఎవరైనా మంచి చెప్తే వినాలి సుధాగారు, నేను మీ సార్తో మాట్లాడాలి, మీరు కాస్త వెళ్ళండి అని అంటుంది. మా సార్ చెప్తేనే వెళ్తా అని సుధా అంటాడు. ఘన వెళ్ళమని సైగ చేస్తాడు. సుధాకర్ కాస్త దూరంగా వెళ్ళి ఎలా వార్నింగ్ ఇస్తుందో దూరం నుంచి చూద్దామని వెళ్ళి చూస్తాడు. ప్రేరణ ఘనతో మంచిగా చెప్పినప్పుడు వినాలి, హెచ్చరిస్తే తగ్గాలి. కానీ పవర్ ఉంది కదా అని దూకుడుగా వెళ్తే ఇదిగో నీలా ఇలా బొక్కబోర్లా పడతారు. నీ విషయంలో నేను చేసేది 100% కరెక్ట్, ఇప్పటికీ మించిపోలేదు, వర్షని పెళ్లి చేసుకో, మా నాన్న కూడా సంతోషపడతాడు. ఏ ఆపవే, ఊరుకుంటున్నానని రెచ్చిపోతున్నావు, ఆయన మా నాన్న మాత్రమే. ఇప్పటికే నువ్వు నా విషయంలో చాలా జోక్యం చేసుకున్నావు. అసలు నువ్వెవరు ప్రతిదానిలో నన్ను అడ్డుకుంటున్నావు? రేపు దాని పర్యవసానం తీవ్రంగా ఉంటాయి అని అంటాడు. దానికి ప్రేరణ, అది నువ్వు అనుకుంటున్నావు, కానీ దేన్ని అయినా తట్టుకుని నిల్చునే శక్తి నాన్న నాకు ఇచ్చారు. నువ్వేం చేయలేవు అంటుంది. నువ్వు భయపడేలా నేను చేస్తా. ఇప్పటి వరకు నువ్వు నాలో ఒక్క కోణాన్ని మాత్రమే చూసావు. నేను కొట్టే దెబ్బ మీ కుటుంబం మొత్తానికి కొడతా. ఎందుకు బతుకున్నామా అనుకుంటావు అని అంటాడు. నేను చూస్తా ఊరుకోను. ఇంతకు ఇంతో నీ బుద్ధి చెప్తూనే ఉంటా. నీకు శిక్ష పడేలా చేస్తా. అలా జరగకూడదు అంటే వర్షని పెళ్లి చేసుకో, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని అంటుంది. మొత్తానికి అన్నా చెల్లెళ్ళు ఒకరికి ఒకరు వార్నింగ్ ఇచ్చుకుంటారు. సాహితి జరిగిన దానికి ఏడుస్తూ ఉంటుంది. సిద్ధు వచ్చి చెల్లెల దగ్గర కూర్చొని జరిగింది తలుచుకొని బాధపడుతున్నావా అమ్మా? నువ్వు ఏ తప్పు చేయనప్పుడు బాధపడటం ఎందుకు? తప్పు చేసిన గణకి బుద్ధి చెప్పాం కదా, మరి ఇంకా నువ్వు బాధపడటం ఎందుకు అని అడుగుతాడు. దాంతో సాహితి అన్నని హగ్ చేసుకొని ఏడుస్తుంది. విజయానంద్ మనసులో సింధుని చూసి, నేను నీ జీవితాన్ని నాశనం చేసినా నువ్వు మాత్రం నా కూతురి జీవితం కాపాడావు అని అనుకుంటాడు. సిద్ధు తండ్రితో, ఏంటి మనసులో సంతోషంగా ఉన్నా పైకి బాధ నటిస్తున్నావా అని అడుగుతాడు. అలా ఏం లేదు సిద్ధు, అయినా నువ్వు నీ చెల్లిని కాపాడుకున్నావు కదా అంటాడు. నీకు ఎన్నిసార్లు చెప్పినా వినకుండా పెళ్ళి ఆపకుండా, పైగా ఘన మంచోడని పెళ్ళికి అమ్మని చెల్లిని ఎందుకు ఒప్పించావు? ఇప్పటికైనా ఎందుకు పెళ్ళికి ఒప్పించుకున్నావో చెప్తావా అని అడుగుతాడు. ఈ టాపిక్ ఇక వద్దు అన్నయ్య అని సాహితి అంటుంది. విజయానంద్ సిద్ధుతో, మీ అమ్మ నీ ముఖం చూపించలేక బాధపడుతూ ఆ గదిలోనే ఉండిపోయింది సిద్ధు, ఎంతైనా కన్నపేగు కదా అంటాడు. పోనీలే అమ్మ, ఇప్పటికైనా కళ్ళు తెరిచింది. అమ్మ పూర్తిగా కళ్ళు తెరిస్తే ఘనకంటే మోసగాళ్ళ గురించి తెలుస్తుంది. ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నా అని అంటాడు. విజయానంద్ మనసులో ఆ రోజు రానివ్వను అని అంటాడు. ఇంతలో ప్రేరణ ఇంటికి వస్తుంది. విజయానంద్ ప్రేరణతో, ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా? నిన్ను మంజుల చూస్తే ఇంకేమైనా ఉందా అని అంటాడు. నన్ను ఇక్కడికి రమ్మని చెప్పిందే ఆంటీ అని ప్రేరణ అంటుంది. అందరూ షాక్ అయిపోతారు. ప్రేరణ సిద్ధు మంజుల దగ్గరికి వెళ్తారు. విజయానంద్ కూడా వస్తాడు. నిన్ను కలవాలి అని రావాలి అనుకున్నాను కానీ రాలేకపోయానమ్మా. నిన్ను ఇక్కడికి రావద్దని నేనే చెప్పా. ఈ ఇంట్లోనే నిన్ను చాలా మాటలు అన్నాను, అవమానించాను, తిట్టాను. ప్రేరణతో పాటు నిన్ను అర్థం చేసుకోలేకపోయాను. ప్రేరణ నీ ఇంటికి రావద్దని నా నోటితో నేనే చెప్పాను.
ఇప్పుడు తనని ఇక్కడికి రమ్మని నేనే చెప్పాను అంటుంది. మీరు అన్నదానికి నేను బాధపడ్డాను, కానీ అర్థం చేసుకున్నాను ఆంటీ. మీరు మీ బిడ్డలు అంటే మమకారం ఎక్కువ, అందుకే అలా మాట్లాడారు అని అంటుంది. దానికి మంజుల, మీ ఇద్దరు నన్ను అర్థం చేసుకున్నారు, కానీ నేను అర్థం చేసుకోలేకపోయాను. మీరు ఇప్పుడు నాకు సాయం చేయాలి అని ఇద్దరు చేతులు పట్టుకుంది. దీంతో ఇవాళ ఎపిసోడ్ కంప్లీట్ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. Please support my channel.